అత్తగారండి, అత్తగారండి, చూడండి అత్తగారండి, ఇక్కడ దెబ్బ తగిలింది. క-
నేను చెప్పిన పనేటి, నువ్వు చేసిన పనేటి?
చూడండి అత్తగారండి, కానీ మనకి గ్యాస్ స్టవ్ అయినా గ్యాస్ స్టవ్ మీద వంట చేస్తుంటే ఇలాగా గీసిపోయినట్టు అయిపోయింది అత్తగారండి.
నేను ఏ పని చెప్పినా నువ్వు సరిగ్గా చేసావు ఎప్పుడైనాను?
ఏమి సరిగానే చేస్తున్నాను కదండి, సరిగానే చేస్తున్నాను కదండి, చేస్తున్నాను కదండి.
నువ్వు ఎప్పుడు సరిగ్గా చేసావు? ఇంట్లో సరిగ్గా ఎప్పుడైనా చేసావా? అమ్మ బాబోయ్, నువ్వు చెప్పిన మాటలకై తిరిగి పొరుగులు సర్దుకొని చేసుకొని తరగన మన ఇంట్లో పనులు అవ్వలేవు.
అయ్యో నేను చేస్తున్నాను అత్తగారండి.
కాల్ చేసుకున్నానని ఇలా చూపెత్త నాకు వచ్చావు.
మరి కాల్చ కాల్చుకున్నాను, మండుతుంది అత్తగారండి.
పరుగు పరుగులు ఊరుకులే మెప్పారా మీ అమ్మగారు నీకు?
పరుగులు మెరుపులు అంటే నేను ఎంత మెత్తగా అమాయకంగా నెమ్మదిగా ఉంటానో మీకు తెలియట్లేదా?
ఆ, ఆ. చాలా అమ్మ జడనక్కయ్యు జప్పటి కుప్పతో నోటు చేసుకోవచ్చు నువ్వు.
నేను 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 జడం నాకు ముందుకు ఇలాగ అలవాటండి అత్తగారండి, వెనక్కి వేసుకుందండి.
ఆహా. అలాగే కొత్తిమీర కట్టలాగా పెట్టుకుని.
ఆ, మరి కొత్తిమీర కట్టయినా ఇలాగా ఇలా కనబడాలండి.
ఆ. సరేనమ్మా, చాలమ్మా, బాగా తిట్టుకున్నామ్మా.
చూడండి అత్తగారు, నేనేమో ఎంత బాధపడుతు.
చూడండి అత్తగారు చూడండి అని మన ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడు, ఫోన్ చేస్తానుండు. ఇంటికాడ
ఫ్యామిలీ డాక్టర్ దాకా వద్దులేండి, కొంచెం ఏసీ వేసుకొని పడుకుంటే చల్లగా గాలి తగిలితే తగ్గుతుంది.
ఆ, నువ్వు ఏసీ తెచ్చావు ఇంతకీ? మీ బాబుగారు సొమ్ము అనుకుంటాను.
ఆ, ఏసీ ఏ ఏసీ వేసుకోకపోతే కరెంటు బిల్లుతో నాకు సంబంధం లేదండి.
కరెంట్ బిల్లు ఎంత వస్తుంది అనుకుంటాను? ఏ
మీ అబ్బాయి గారిది మీది ఆ- ఆ- అదండి.
మా అబ్బాయి గారిది నాదంటే నువ్వు తెచ్చింది తక్కువ, ఓడింది ఎక్కువ ఓడుతా నువ్వు, తెలుసా?
మరి మరి ఆ మాత్రం సుఖం కూడా లేకపోతే ఇంకెందుకండి అత్తగారు?
సుఖం ఎందుకు, కనీసం వంట కూడా పని చేయలేదు నువ్వు.
వంట చేస్తున్నాను కదండి అత్తగారండి.
ఏం చేస్తాను, ఒకటి ఉడుకుతుంది ఒకటి ఉడకలేదు.
లేదు, నేను పప్పు మొన్న పెట్టేనా కొంచెం ఉడకలేదు. అంటే నేను రెండు విజిల్స్ చాలు అనుకున్నానండి, మీరు పది పెట్టమంటున్నారు.
ఈరోజు ఎందుకు? ఆ,
పది ఎందుకని రెండు పెట్టాను నేను.
మీ అమ్మగారికి ఫోన్ చెయ్యి.
మా అమ్మ ఎందుకండి?
ఏం తగినంటి పిల్లేనవ్వాలో, తాలింపు పెట్టిన పులుసేనవ్వాలి. ఫోన్ చెయ్యి మీ అమ్మగారికి.
పోనీ ఇప్పుడు దీని సంగతి ఏంటండి?
ఆయిల్మెంట్ రాస్తాం, ఏం చేస్తాం? కోడలు ఆ, ఆ, కోడలు తిన్నది కోడి తిన్నది ఎటు వెళ్ళిపోద్ది, బాగు చెయ్యాలి కదా.
రాస్తారా కొంచెం? అయితే రాయండి అత్తగారండి. మా అత్తగారు ఎంత మంచోలో, ఒక పది మాటలు అన్నా చల్లబరుస్తారు.
ఆ, తగినంటి పిల్లేనవ్వాలి, తాలింపు పెట్టిన పులుసు. తగ్గిపోద్ది నా బంగారము, తగ్గిపోద్దిలే.
ఓకే అత్తగారండి, thanks అండి.
ఆ, బంగారం తగ్గిపోద్దిలే.
మీరు చెప్తే నాకు ఓకేనండి.